వీలు పడలేదు live చేయడానికి. live చేయడానికి వీలు పడలేదు ఫ్రెండ్స్, కొంచెం పనుల మీద ఉన్నా, అందుకోసం చేయలేకపోయాను live. బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? అందరు ఎలా ఉన్నారు? నమస్తే నమస్తే అండి. లైవ్లోకి వచ్చినందుకు ధన్యవాదాలు. ఎవరో మీరు చాలా రోజుల తర్వాత live చేశాను. ఎలా ఉన్నారు? మీ పేరేంటో కామెంట్ చేయండి. స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేయండి live start. Okay, నమస్తే నమస్తే అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నా live చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత live చేయడం జరుగుతున్నది. ఎందుకంటే లేకుంటుంటున్నాను, అందుకోసం live చేయలేకపోయాను. నా మిత్రులకు, నా సబ్స్క్రైబర్లకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను మీ అందరికీ. ఏం లేదు ఫ్రెండ్స్, ఉన్నాను ఇక్కడ ఇంటి దగ్గర ల్యాప్టాప్ దగ్గర కూర్చున్నాను. సిస్టమ్ వర్క్ చేసుకుందామని చేస్తూ ఉన్నా. తమ్నైల్స్, ట్యాగ్స్ అన్నీ వేసుకోవాలంటే దీన్ని వేసుకుంటాను. జస్ట్ దీంట్లో కూడా చేయొచ్చు, కాకపోతే చాలా రోజుల తర్వాతకి ఆన్ చేశాను, ల్యాప్టాప్ ఆన్ చేశాను. ఆన్ చేస్తే అది ఆన్ కావట్లేదు కాబట్టి అందుకోసం కొద్దిసేపు ఫోన్లో చేద్దామని live చేస్తా ఉన్నాను. వర్క్ మీద పడి చేయలేదు ఫ్రెండ్స్, ఏమనుకోదు. నా వీడియోలు మొత్తం దీంట్లో చేస్తా ఫ్రెండ్స్. అంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని అందుబాటులో లేనప్పుడు ఫోన్లో చేసుకుంటా. సిస్టంలో కూడా చేసుకోవచ్చు, ఉన్న వాళ్ళు సిస్టంలో చేసుకోవచ్చు, లేదంటే ఫోన్లో అయినా చేసుకోవచ్చు. చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఎలా అయినా చేసుకోవచ్చు. అది ఇప్పుడు మంచి మంచి ఫీచర్లు వచ్చినాయి కాబట్టి యూట్యూబ్లో దేంట్లో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే వర్క్ మీద పడ్డా ఫ్రెండ్స్, వర్క్ మీద పడి కొద్దిగా ఇబ్బంది అయింది. ఎందుకంటే నేను చేసే బిల్డింగ్ వర్క్ కదా, చాలా ఇబ్బందిగా ఉన్నది, పెట్టలేకపోయాను. చూడండి అవతరంలో ఉందో చాలా బిజీగా ఉంటుంది, అందుకోసం పెట్టలేదు ఫ్రెండ్స్. ఇబ్బంది పడద్దు, అన్యథా భావించకండి. మీ అందరికీ నమస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇది నా ఛానల్ మొత్తం మీకు తెలుసు, బిల్డింగ్ వర్క్ సంబంధించిన ఛానల్ ఇది. బిల్డింగ్ వర్క్ సంబంధించిన ఏమైనా మీకు సలహాలు కావాలంటే చెప్పండి, మీరు మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు తెలిసినంత వరకు నేను రిప్లై ఇస్తాను. చూడండి, చూసి మీరు చెప్పొచ్చు. మీ మెసేజ్ ద్వారా మీకు ఆమె తెలియజేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, బిల్డింగ్స్ ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. క్యూరింగ్ బాగా చేసుకోవాలి, క్యూరింగ్ చేసుకోవాలి. ఎండపూట నీళ్ళు కొట్టొద్దు అసలుకే. బిల్డింగ్లకు ఎండపూట నీళ్ళు కొట్టొద్దు ఫ్రెండ్స్. నీళ్ళు కొడితే అది క్యూరింగ్ అయ్యే టైంలో నీళ్ళు ఎప్పుడు వాటర్ కొట్టొద్దు. కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలి మనం కూడా. ఎందుకంటే మనం ఇంత ఎన్ని డబ్బులు లక్షల డబ్బులు పెట్టి కట్టేస్తాం, కాబట్టి అక్కడికి వచ్చాక లాస్ట్కి ఏమైందంటే ఆ బిల్డింగ్ క్యూరింగ్ కాక చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా వహించాలి. ఎండాకాలం నీళ్ళు అనేది మా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ నీళ్ళు అనేది. కాకపోతే సరైన టైంలో కొట్టుకోవాలి, పొద్దు పొద్దున కొట్టుకోవాలి, మళ్ళీ నైట్ సాయంత్రం కొట్టాలి. అంటే ఎండ ఎండ తగ్గినాక నైట్ కొట్టుకుంటే, నైట్ అంటే ఇంచుమించు సాయంత్రం టైంలో ఆరు ఆరు గంటల ప్రాంతంలో మీరు నీళ్ళు కొట్టుకుంటే కొద్దిగా క్యూరింగ్ మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంత చేసిన అయితే ఎండాకాలం నీళ్ళతోటి మనం క్యూరింగ్ ఎక్కువ చేసుకోలేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మనకు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ బిల్డింగ్ మనం ఏదైతే చేస్తామో దానికి తగ్గట్టు క్యూరింగ్ అంటూ ఉంటేనే మనం ఎంత ఒరిజినల్ రాడ్ పెట్టడం, ఒరిజినల్ సిమెంట్ పెట్టి కట్టడం కాదు, ఆ దాంతోపాటు క్యూరింగ్ కూడా అవసరం. చాలా క్యూరింగ్ క్యూరింగ్ మనకు ఫ్రీగా దొరుకుతుంది అని చెప్పేసి వాటర్ అని చెప్పేసి దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. అదే ఐరన్ అయితే అంటే అమ్మో ఐరన్ లావు ఐరన్ పెట్టాలి, మంచిది పెట్టాలి, మంచి గేజ్ పెట్టాలి అని అనుకుంటాం. కాకపోతే ఏంటంటే ఈ వాటర్ కూడా మంచిగా క్యూరింగ్ చేయాలి. మంచిగా బస్తాలు కట్టుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ పిల్లర్లు కనుక వేస్తే మీరు ఎండకు బస్తాలు కట్టుకోండి. గోనె సంచులు తెలుసా మీకు, ఆడ మిర్చి బస్తాలు లేకపోతే వడ్ల బస్తాలు ఇట్లా ఉంటాయి, అవన్నీ పనికిరాని ఉంటే తీసుకోండి. తీసుకొని పిల్లర్లకు మంచిగా కట్టండి ఫ్రెండ్స్. కట్టేసి వాటర్ కొట్టుకుంటే ఆ క్యూరింగ్ తోటి మంచిగా ఉంటుంది. లేదంటే పిల్లర్లు ఒట్టిగానే ఎండిపోతూ ఉంటాయి, ఎండిపోతే క్యూరింగ్ తక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా మనం చూసి ఆలోచించుకోండి పైన ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఎండాకాలం కొద్దిగా నీరు కూడా ఎక్కువ మనం మంచిగా పట్టుకోవాలి. స్లాబ్ పోయంగానే కొద్దిగా దాన్ని ఇప్పుడు పిహెచ్ లెవెల్ చూసేది ఉంటుంది ఫ్రెండ్స్. అది మన హీటర్ టెంపరేచర్ చూసే మిషన్లు వచ్చినాయి ఇప్పుడు మనకు. మన కంపెనీ వాళ్ళు, సిమెంట్ కంపెనీ వాళ్ళు ఉన్నారు, లేకపోతే షాప్ వాళ్ళు అయినా కానీ టెంపరేచర్ మిషన్లు వచ్చినాయి, ఉంటాయండి. ఒకటి దాదాపు రెండు వందలు మూడు వందలు ఉండొస్తుంది నాకు తెలిసి. అయితే ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకోవచ్చు. స్లాబ్ పోసినప్పుడు ఆ టెంపరేచర్ పెట్టుకుని చూసుకోండి. పోసే రోజు చూసుకొని ఎప్పుడైతే టెంపరేచర్ బాగా హెవీ అవుతుంది అనుకుంటే అప్పుడు ఎమ్మటే వాటర్ ఇట్లా వాటర్ ఇట్లా మనం ఇట్లా స్ప్రే కొడుతుంది చూసిందా, స్ప్రే కొట్టినట్టు కొట్టాలి మన వాటర్. కొట్టుకుంటే ఏమైందంటే మనం స్లాబ్ పోసినాక సాయంత్రం రేపు పొద్దున మనం చూసినప్పుడు అయితే సన్న సన్న క్రాకులు వస్తూ ఉంటాయి, సన్న క్రాకులు వస్తూ ఉంటాయి. ఆ క్రాకులు రాక వచ్చిన కారణం ఇదే. ఎందుకంటే మనం పైన బాగా కర్ర పెట్టేసి తిప్పుతాం కదా, కండ కండ పెట్టి తిప్పుతాం కదా, తిప్పినప్పుడు ఏంటంటే ఆ వండంతా పక్క వస్తుంది. ఆ పక్క వచ్చినప్పుడు ఏంటంటే వండుల అలా కూడా ఆ ఇసుకరాళ్ళు ఉంటాయి, ఇసుక రేణులు ఉంటాయి, కానీ కాకపోతే అది బాగా సున్నితంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. కాబట్టి ఆ వేడికి అనేది అది ఎట్లా సన్న క్రాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ క్రాక్ వచ్చినా కానీ ఇబ్బంది ఏం కాదు మనకు. అది అది బోన్లో వచ్చేది పైన వండు పగుళ్ళే. ఆ వండు పగలకుండా ఉండాలంటే ఆ పిహెచ్ మీటర్ చూసుకొని మీరు ఆ మీటరు పెట్టుకొని చూసుకొని ఎంతవరకు పోసుకోవచ్చు, ఏం చేయొచ్చు అనేది, వాటర్ ఎప్పుడు చల్లుకోవచ్చు అనేది కూడా ఈజీగా అర్థమైపోతుంది. ఒకవేళ మీకు అవన్నీ కూడా ఇక మాకు ఇదంతా ఎందుకు అని చెప్పేసి అంటే మీ దగ్గర పట్ల మీరు తీసుకొచ్చే షాప్ అతను ఉన్నట్టు కదా, షాప్ అతను ఉంటాడు, ఆయన చెప్పినా కానీ వాళ్ళ మీరు ఏ కంపెనీ సిమెంట్ అయితే తీసుకుంటారో ఆ కంపెనీ వాళ్ళ కంపెనీ తరపు నుంచి ఒక సార్ వస్తాడు, వచ్చి పిహెచ్ లెవెల్ చూడండి సార్, వాటర్ లెవెల్ చూడండి, వాటర్ ఎట్లా ఉన్నది, ఉప్పు నీళ్ళ లేకపోతే మంచి పనికి వస్తాయా, వర్క్ పనికి వచ్చాయా అన్ని టెస్ట్ ఏమైనా చేస్తాడు. మనకైనా సూచనలు సలహాలు ఏమైనా ఇస్తాడు. కాకపోతే మీరు అన్నీ కూడా కొద్దిగా ఎండాకాలం అనేది కొంచెం జాగ్రత్తగా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండి మంచిగా పని చేసుకుంటే ఆ బిల్డింగ్ కూడా చాలా కాలం మన్నుతుంది, మనకు కూడా మంచి పేరు వస్తుంది ఇంట్లో వాళ్ళ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, నమస్తే.